గ్రేటర్ సిటీలో బీఆర్ఎస్ కు వరుస షాక్లు తగులుతున్నాయి. లోక్సభ ఎన్నికల ముందు బీఆర్ఎస్ కార్పొరేటర్లు పార్టీలు మారుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డిని వరుసగా కలుస్తున్నారు. నియోజకవర్గ, డివిజన్ స్థాయి లీడర్లపైన కాంగ్రెస్ ఫోకస్ చేసింది. మాజీ మేయర్తో పాటు డిప్యూటీ మేయర్ హస్తం గూటికి చేరేందుకు లైన్ క్లియర్ చేసుకున్నారు.
గ్రేటర్ సిటీలో గులాబీ పార్టీ ముఖ్య నేతలు పక్కచూపులు చూస్తున్నారు. కారు దిగి కాంగ్రెస్ కండువా కప్పుకునేందుకు రెడీ అవుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిచినా ఆ పార్టీ లీడర్లు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. పవర్లో ఉన్నప్పుడు మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి కేటీఆర్ పట్టించుకోలేదని, ఓడిపోయినా కూడా వారిలో అహంకారం తగ్గలేదని పార్టీ మారుతున్న నేతలు, మారేందుకు సిద్ధంగా ఉన్నవారు ఆరోపిస్తున్నారు. మరోవైపు కార్పొరేటర్లు, డివిజన్ల ప్రెసిడెంట్లు, నియోజకవర్గ స్థాయి నేతలపైన కాంగ్రెస్ ఫోకస్ చేసినట్లు గాంధీ భవన్ వర్గాల సమాచారం. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి ఎనిమిది మంది కార్పొరేటర్లు కాంగ్రెస్ లో చేరారు. ఇటీవల మాజీ డిప్యూటీ మేయర్, బోరబండ కార్పొరేటర్ బాబా ఫసియుద్దీన్ హస్తం అందుకున్నారు. మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ కూడా కొద్ది రోజుల క్రితం సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. త్వరలో ఆయన కూడా కాంగ్రెస్ లో చేరనున్నారు. తాజాగా బల్దియా డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత, ఆమె భర్త శోభన్ రెడ్డి కూడా ముఖ్యమంత్రిని కలిశారు. త్వరలోనే వీరు కాంగ్రెస్ లో చేరుతామని ప్రకటించారు. వీరి బాటలోనే మరో ఇరవై ఐదు మంది కార్పొరేటర్లు పార్టీ మారుతారని ప్రచారం జరుగుతోంది. కార్పొరేటర్లతో పాటు డివిజన్, నియోజకవర్గ స్థాయి గులాబీ పార్టీ నేతలు కూడా జంప్ అవుతారనే చర్చ నడుస్తోంది. పదేండ్లు అధికారంలో ఉండి బీఆర్ఎస్ తమను పట్టించుకోలేదని, ఎన్నికల సమయంలోనే కార్పొరేటర్లను, కింది స్థాయి లీడర్లను వాడుకొని వదిలేసిందని అదే పార్టీకి చెందిన కొందరు కార్పొరేటర్లు, కింది స్థాయి నేతలు ఆరోపిస్తున్నారు. తాము పనిచేస్తేనే గ్రేటర్లో ఇన్ని సీట్లు వచ్చాయని కూడా సన్నిహితుల దగ్గర చెబుతున్నారు. అయినా తమను పట్టించుకోకపోవడంతోనే పార్టీ మారేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్లు చెబుతున్నారు. కాంగ్రెస్ లో చేరితే సెగ్మెంట్ పరిధిలో పార్టీని డెవలప్ చేస్తే భవిష్యత్తులో తమకు ఏమైనా ఛాన్స్ రావచ్చనే ఆలోచనతో కూడా పార్టీ మారుతున్నారు. వచ్చే రెండేళ్లలో మళ్లీ గ్రేటర్ కు ఎన్నికలు జరుగుతాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండగా గ్రేటర్ పీఠం కూడా ఆ పార్టీకి దక్కే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు మరోసారి కార్పొరేటర్ గా గెలవచ్చని అంచనాలతో కొంతమంది కాంగ్రెస్ లో చేరేందుకు రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. మూడేళ్ల క్రితం జరిగిన బల్దియా ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి యాభై ఆరు, బీజేపీ నుంచి నలభై ఎనిమిది, ఎంఐఎం నుంచి నలభై నాలుగు, కాంగ్రెస్ నుంచి ఇద్దరు కార్పొరేటర్లు గెలిచారు. ఇందులో ప్రమాణ స్వీకారానికి ముందే బీజేపీ లింగోజిగూడ కార్పొరేటర్ చనిపోయారు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచింది. దీంతో కాంగ్రెస్ కార్పొరేటర్ల సంఖ్య మూడుకు చేరింది. తర్వాత ఎంఐఎం కార్పొరేటర్లు మినహా మిగతా వారు అటు ఇటు పార్టీలు మారారు. ప్రస్తుతం బీఆర్ఎస్ కు యాభై ఐదు మంది సభ్యులున్నారు. ఎంఐఎం కు నలభై నాలుగు, బీజేపీకి నలభై, కాంగ్రెస్ కు పది మంది కార్పొరేటర్లు ఉన్నారు. ఇందులో గుడిమల్కాపూర్ కార్పొరేటర్ దేవర కరుణాకర్ ఏడాది కిందట మరణించగా అక్కడ ఉప ఎన్నిక జరగాల్సి ఉంది. మరో ఇరవై ఐదు మంది కార్పొరేటర్లు త్వరలో కాంగ్రెస్ లో చేరే ఛాన్స్ ఉన్నట్లు కనిపిస్తోంది.
ఇదే జరిగితే ఎంఐఎం మద్దతుతో మేయర్ పీఠాన్ని అధికార కాంగ్రెస్ చేజిక్కించుకునే ఛాన్స్ ఉంది. చేరికల తర్వాత సిటీలో భారీ సభ పెట్టాలని కూడా కాంగ్రెస్ ప్లాన్ చేస్తున్నట్లు పార్టీ వర్గాల సమాచారం.